Jeevanajyothi.
Subrahmanyam గారు, కండరాలు పట్టేసే సమస్య నివారణకు yoga లో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారా అండి?
yoga లో ద్విపాద హస్త విస్తృత భుజంగాసనం, పార్శ్వకోణాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని రోజూ సాధన చేయండి. ఈ కండరాలు పట్టేసే సమస్య అనేది బాధించకుండా ఉంటుంది.
ద్విపాద విస్తృత భుజంగాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా బోర్లా పడుకోవాలి. తరువాత ఎడమ కాలును ఎడమవైపుగాను, కుడి కాలును కుడివైపుగాను పోనిచ్చి ఉంచి చేతుల్ని దృఢం చేసి శరీరాన్ని పైకెత్తాలి. తలను వీలైనంతగా వెనక్కి విరవాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ప్రక్రియ రోజూ నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చెయ్యవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ పార్శ్వకోణాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా ఎడమ పక్కపై పడుకుంటూ ఎడమ చేతిని మడిచి తల కింద ఉంచాలి. ఇప్పుడు కుడి కాలును పైకెత్తుతూ కుడి చేత్తో కుడికాలి బొటన వేలును పట్టుకొని తల వైపుగా లాగి ఉంచాలి.
శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి కాలును యథాస్థానానికి తీసుకురావాలి. తరువాత రెండవ పక్క కుడి పక్కపై పడుకుంటూ కుడి చేతిని మడచి తల కింద ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలును పైకెత్తుతూ ఎడమ చేత్తో కాలి బొటన వేలును పట్టుకొని తలవైపుగా లాగి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. ఈ విధంగా ద్విపాద విస్తృత భుజంగాసనం, పార్శ్వకోణాసనం సాధన చేయటం ద్వారా శరీరంలోని సూర్యనాడి, చంద్రనాడి ఉత్తేజితమై అన్ని నరాలకు, కండరాలకు రక్త ప్రసరణ సక్రమమై కండరాలు పట్టేసే సమస్య నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.